సార్, కడపలో మాట్లాడుతూ chandrababu naidu గారు ఈసారి కడపలో ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డి రాని పదికి పది గెలుస్తామని చెప్పడం జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
కడపలో పదికి పది కాదు, నీకు పదికి సున్నే ఈసారి. పోయినసారి కూడా సున్నే వచ్చినాయి, ఈసారి కూడా సున్నే. కాకపోతే ఆయన ఏంటంటే ఆ జనాలందరినీ చూసి పచ్చ జెండాలు చూసి ఎగిరెగిరి గంతేస్తున్నాడు. నిన్న అక్కడికి వచ్చిన వాళ్ళు, నేను కడపలోనే ఉన్నాను, నిన్న అక్కడికి వచ్చినోడు ఎవడు రాలే. ఆ ఇచ్చిన డబ్బులకు, ఆ ఇచ్చిన బిర్యానీకి, ఇచ్చిన మందుకు ఆశపడి వచ్చిన వాళ్ళే. అందులో మా పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. ఎందుకంటే వెయ్యి రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, మందు క్వార్టర్ ఇస్తున్నాడు, బిర్యానీ పెడుతున్నారు, అరే సరదాగా వెళ్ళొద్దామని వాళ్ళు మా పార్టీ వాళ్ళు కూడా వచ్చి ఆ స్టేజ్ మీద కూడా మా జెండాలు చూపించారు. మీకు పదికి పది కాదు, పదికి ఈ పక్క ఒకటి జరిపేస్తే జీరోనే, అందులో ఏం సందేహం లేదు. పదికి పది మాయే, ఇందులో సందేహం లేదు. ఇప్పుడు జనాలు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, మేము వీడికి ఎందుకు ఓటేశామని. వాళ్ళు వేసినవి కాదు కదా. జనాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాలలో ఈవీఎంలు మెయింటైన్ చేసుకొని గెలుచుకున్నాయి తప్ప, నేను ఛాలెంజ్ ఇస్తున్నా, నేను ఒక మాజీ సైనికుని, నేను ఛాలెంజ్ ఇస్తున్నా, మీ నూట అరవై నాలుగు మందిలో ప్రజల ఓటుతో నేను గెలిచినానన్న మొగోడు, ధైర్యం ఉన్న మొగోడు ఎవడో వచ్చి మా ముందు మాట్లాడమని.
సార్ చూస్తున్నారు కదా సార్, ఇప్పుడు అలాగే అనిత గారు గారు మాట్లాడుతూ కూడా కడపలో మాజీ ఎమ్మెల్యే అని వకీర్చేస్తూ అదే ఒక మాజీ సీఎం అని పట్టుకుని మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే పులికేష్ అని చెప్పడం జరుగుతుంది. ఎలా
అనిత గారు ఏ కులంలో పుట్టింది, ఏ కులంలోకి వచ్చింది ముందు ఆమెను అడగండి. కులం పేరుతోనే నువ్వు ఎలా సీఎం అయ్యావు? నీకు ఎస్సీ కేటగిరీ లేకపోతే ఆ సీఎం హోమ్ మినిస్టర్గా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుండి వచ్చింది. మాదిగలకి ఇచ్చాం, మాలలకి ఇచ్చాం, ఎస్సీలకు ఇచ్చాం. ఆ బేసిస్ మీద chandrababu naidu నీకు ఇచ్చాడు, పదవి ఇచ్చాడు తప్ప నీకేమి ఒక కానిస్టేబుల్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే అధికారాలు నీ దగ్గర లేవు. ఇప్పుడు నువ్వు పోలీసు వాళ్ళని సమర్థిస్తున్నావు. ఆ రోజు సుధాకర్ని కొట్టాడు, సుధాకర్ని కొట్టాడు అంటే సుధాకర్ని ఎప్పుడు కొట్టారు? మాస్కోలో అడిగినప్పుడు కాట్లా. నువ్వు జనాలను తప్పుదారి పట్టిస్తున్నావు అనిత గారు. మాస్కోలో అడిగినప్పుడు కొట్లా, ఆడు తాగి రోడ్డు మీద సీఎంను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పోలీసు వాళ్ళు కొట్టారు. ఇప్పుడు అన్నావు కదా నువ్వు పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేస్తున్నారు, ఆ రోజు కూడా పోలీసు వాళ్ళే ఆ పని చేసింది. కానీ మీరు దాన్ని తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మీద కొట్టారని మీరు మాట్లాడుతున్నారు. నువ్వు అప్పుడు మాట్లాడినప్పుడు కూడా నీకు ఎన్నోసార్లు నేను సమాధానం చెప్పా, అమ్మ మీ బాబాయా లేక ఇదా అని. ఇప్పుడు నువ్వు ఆ రోజేమో నేను ఎస్సీని, నేను క్రిస్టియన్ను, నా కారులో బైబిల్ ఉంటుంది, చేతిలో బైబిల్ ఉంటుందని వంగి వంగి నమస్కారం పెట్టి వాళ్ళ మినిస్టర్ పదవి ఇచ్చారు. అసలు నాకు క్రిస్టియన్కి సంబంధమే లేదంటున్నావు. దేవుడు నిన్ను తొందరలో దీవిస్తాడు. ఎక్కడికి దీవిస్తాడో నువ్వు గుర్తుపెట్టుకో. అంతకన్నా నీ గురించి మేము ఎక్కువ చెప్పనక్కర్లేదు. ఇలా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళ పని చేయమంటున్నావు, చెయ్యండి, చేపించండి. నువ్వు అప్పుడేమో గవర్నమెంట్కి సంబంధం లేదన్నావు, గవర్నమెంట్కి సంబంధం అన్నావు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, ఇప్పుడు గవర్నమెంట్కే సంబంధం లేదు, పోలీసు వాళ్ళు చేస్తే మేమేం చేయమని అడుగుతున్నావు. ఆ సమాధానం తొందరలో మేము మీకు రిటర్న్ గిఫ్ట్.
సార్ ఇప్పుడు చూస్తున్నారు కదా, తెనాలిలో కూడా రేపు పొద్దున పరామర్శించడానికి వెళ్తున్నారు. దళిత బిడ్డల మీద దాడి జరిగిందని చెప్పి పోలీసులే ఇప్పుడు కొట్టడం జరిగింది. ఒక నడి రోడ్డు మీద చట్టం చేతిలో తీసుకోవడం జరిగింది. ఎలా చూస్తారు పని?
ఆ చిరంజీవి అనేవాడు డైరెక్ట్గా ఎస్పీ మనిషి, గంజాయి ప్యాకెట్లు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి అమ్మి రోజు కలెక్షన్ తీసుకెళ్ళి ఎస్పీకి ఇద్దరు సిఐలకి ఇచ్చేవాడు. ఆయన్ని కొట్టలేదు, తిట్టలేదు. తిడితే ప్రూఫ్ ఉండాలిగా, వాళ్ళు గంజాయి తాగినట్టు మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి కదా. అవి ఏవి లేకుండా చదువుకుండే కుర్రోళ్ళ మీద ఒకడు లా చేశాడు, ఒకడు డిగ్రీ చేసుకొని ఖాళీగా ఉన్నాడు. వాళ్ళేదో కలెక్షన్ ఇవ్వలేదని వీడిది ఇచ్చిన ప్యాకెట్లు మేము అమ్మము, నువ్వు ఇచ్చే గంజాయి ప్యాకెట్లు మేము అమ్మము, మేము ఈ పనికి దూరంగా ఉంటామంటే ఏయ్ అమ్మకపోతే మేము మీ తాడదేస్తానని ఇక్కడ ఏం కొట్టుకున్నట్టు పొడుచుకున్నట్టు ఒక డ్రామా క్రెడిట్ చేసి అటు కొట్టినట్టే మరి వాడు ఏదైనా చూపాలి కదా ఎవిడెన్సు. నువ్వు నలుగురికి భయపెట్టి పారిపోయావు, పోలీసు వాడివి అయితే పారిపోతాడు ఎవడన్నా? నీకు ట్రాఫిక్ నిలబడతారు, ఎంతమంది వెళ్తారు ట్రాఫిక్ నుండి? అటువంటి కంట్రోల్ చేతగాక నువ్వు పిచ్చేసాలేసి వాడు చెప్పిన మాటకు ఈ నలుగురిని తీసుకెళ్ళి పోలీసు వాళ్ళతో తుక్కురా కొట్టించేసి కొట్టడం మామూలు కొట్టడం కాదు. అదే మీకు జరిగితే మీరేమనుకుంటారో అది గుర్తుపెట్టుకోండి. మీకు సరైన బుద్ధి చెప్పేది మాత్రం గ్యారంటీ. సిఐ ఎస్ఐలు ఇద్దరు సిఐలు ఉండరు, ఎస్పీకి కూడా ఆల్రెడీగా మూడింది, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, ఇది మానవ హక్కుల సంఘానికి వెళ్ళింది. వాళ్ళు ఎలా న్యాయం చేస్తే దాన్ని బట్టి ఫాలో అవుతారు.